సో మంచి న్యూట్రిషన్ తీసుకొని ఆరోగ్యంగా ఉండి, సో ఎంతోమందికి ఆ వెయిట్ లాస్ కావచ్చు, వెయిట్ గెయిన్ కావచ్చు, న్యూట్రిషన్ సపోర్ట్ కావచ్చు, ఉమెన్ హెల్త్, మేల్ హెల్త్, ఆ children health, old age health, digest health, heart health, joint health, ఇట్లా చాలామందికి మనకి మంచి పోషకాహారంతో వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి మంచిగా ఆరోగ్యం ఉండడానికి వెల్నెస్ సపోర్ట్ ఇచ్చుకుంటూ సో ఈ జర్నీ సాగుతుంది. సో ఈ రోజు వచ్చేసి మన టాపిక్ ఏంటంటే, ఇలా పెట్టడానికి రీజన్ ఏంటంటే మల్టీవిటమిన్ టాబ్లెట్ గురించి చెప్పబోతున్నాను. ఈ హెర్బాలైఫ్ న్యూట్రిషన్లో మల్టీవిటమిన్ టాబ్లెట్ గురించి చాలామందికి ఐడియా ఉంటుంది, బట్ ఇంకా డెప్త్గా చెప్పుకోవడానికి సో దీని గురించి లవ్ పెట్టాను అనమాట. సో ఇది మల్టీవిటమిన్ టాబ్లెట్ హెర్బాలైఫ్ న్యూట్రిషన్లో ఫార్ములా వన్ న్యూట్రిషన్ ఎంత ఇంపార్టెంటో, సో ఈ మల్టీవిటమిన్ టాబ్లెట్ అనేది మన బాడీకి ఫార్ములా వన్ ఎంత ఇంపార్టెంట్, మల్టీవిటమిన్ కూడా అంతే ఇంపార్టెంట్. కాబట్టి వన్ ఫార్ములా వన్ టూ అంటే one two formula two formula one shake తీసుకున్న వాళ్ళు ప్రతి వాళ్ళకి ఈ మల్టీవిటమిన్ చాలా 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 అవసరం. సో డిస్క్లైమర్ ఏంటంటే ఇది మెడిసిన్ కాదు, ఎలాంటి వ్యాధికి నయం చేయడానికి ఇది క్లెయిమ్ చేయడానికి లేదు. కాబట్టి ఓన్లీ ఫుడ్ సప్లిమెంట్ మాత్రమే, ఇది మెడిసిన్ కాదు, మందులు కావు. కాబట్టి ఇది క్లియర్. సో ఎవరైనా అపోహలు ఇది మందు, మెడిసిను, డ్రగ్ అట్లాంటివి అనుకుంటే ఇది కాదు. సో ఓన్లీ ఫుడ్ మాత్రమే. సో ఇది ఎలా పనిచేస్తుంది అనేది డిపెండ్స్ ఆన్ బాడీ, ఎవరి బాడీ ఎలా వర్క్ చేస్తుందో మనకు తెలీదు. కాబట్టి ఎవరి బాడీ తత్వం ఎలా ఉండి మల్టీవిటమిన్ ఒక్కొక్కరికి ఒకలాగా ఉపయోగపడుతుంది. కాబట్టి మల్టీవిటమిన్ గురించి మీకు క్లియర్గా చెప్తాను. మనకి దానికన్నా చెప్పే ముందు micronutrients and micronutrients. Micro అనేది protein and fat and carbohydrates సంబంధించింది. మైక్రో అనేది సూక్ష్మ, అంటే ఇది only vitamins, minerals and fibre సంబంధించింది ఇట్లాంటివి. కాబట్టి ఈ మైక్రో న్యూట్రియంట్స్ మన బాడీకి చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ మైక్రో న్యూట్రియంట్స్ చిన్న ఎంసీసీ, మైక్రో మిల్లీగ్రామ్స్ ఇట్లాంటివి ఉంటుంది, బట్ మన బాడీకి చాలా అంటే చాలా అవసరం. ఒక చిన్న వైటమిన్ బి ట్వెల్వ్ కానీ, బయోటిన్ కానీ, అయోడిన్ ఇట్లాంటివి, తర్వాత మెథాల్కోబాలమిన్ అని, మనకి కాల్షియం అని, మెగ్నీషియం అని, క్రోమియం అని, ఇట్లా డిఫరెంట్ మనకి వైటమిన్స్, మినరల్స్ అనేది మన బాడీకి అవసరం అన్నమాట. సో కాబట్టి దీంట్లో మనకి చూడండి, ఆ మల్టీవిటమిన్లో మనకు వచ్చేసి ఆర్డిఏ నామ్స్ ప్రకారంగా డిజైన్ చేయబడింది ఇది ఆర్డిఏ నామ్స్. కాబట్టి మనకి రెగ్యులర్ డైటరీ అలవెన్స్ మనకి ఐసీఎంఆర్ మన బాడీకి ఇప్పుడు చాలామందికి అపోహ ఉంటుంది. సో మనకి రెగ్యులర్ డైట్ అలవెన్స్ ప్రకారంగా మనం డిజైన్ చేయబడింది ఆర్డిఏ అంటే రెగ్యులర్ మనకి ఎంత కావాలి, న్యూట్రిషన్ వాల్యూస్ ఎంత కావాలి. న్యూట్రిషన్ వాల్యూస్ అంటే ఆర్డిఏ ప్రకారంగా మనం థర్టీ గ్రామ్ ప్రోటీన్ తీసుకోవాలి, థర్టీ గ్రామ్ ఫ్యాట్ తీసుకోవాలి అట్లా ఎగ్జాంపుల్గా. అట్లాగే మనకి ఫార్టీ గ్రామ్ వచ్చేసి మనకి ఫైబర్ తీసుకోవాలి, ఆ ఫైబర్లో కూడా మనకి కార్బోహైడ్రేట్ తీసుకోవాలి, ఆ కార్బోహైడ్రేట్లో కూడా కొంత ఫైబర్ యాడ్ అయి ఉండాలి. సో ఈ విధంగా మనం as per science R D A norms ప్రకారంగా ఐసీఎంఆర్ డిజైన్ చేయబడింది. బట్ కొంతమందికి మైనస్లో ఉంటారు. ఎగ్జాంపుల్ ఇప్పుడు వాళ్ళకి న్యూట్రిషన్ వాల్యూస్ అనేది కొంతమందికి హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుంది, కొంతమంది నీరసం ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి ఏమవుతుందంటే ఆప్టిమల్ డైటరీ అలవెన్స్ అంటారు. అంటే మనకి వాళ్ళకి ఇప్పుడు హిమోగ్లోబిన్ మామూలుగా థర్టీన్ ఉండాలి, లెవెన్ పైన థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇట్లా ఉండాలి అనుకో. వాళ్ళకి సిక్స్ సెవెన్ ఎయిట్ ఉందనుకో, సో డాక్టర్ దగ్గర ఆల్రెడీ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, మెడిసిన్స్ తీసుకుంటున్నారు. బట్ వాళ్ళకి మనం ఎట్లా ఫుడ్ ఫుడ్ సజెస్ట్ చేయొచ్చు అనేది మనం ఇంపార్టెంట్ అన్నమాట. కానీ వాళ్ళకి ఏముందంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ డైలీ మల్టీవిటమిన్ వచ్చేసి మనం యాజ్ పర్ ఆర్డిఏ నామ్స్ ప్రకారం ఐసీఎంఆర్ ప్రకారంగా మనం డైలీ మార్నింగ్ ఒకటి, నైట్ ఒకటి, ఈవినింగ్ ఒకటి ఇస్తాం సప్లిమెంట్, ఫుడ్ సప్లిమెంట్ లాగా. సో ఇప్పుడు వాళ్ళకి రిక్వైర్మెంట్ అవసరం ఉంది. ఆప్టిమల్ డైటరీ అంటే వాళ్ళకి ఎనర్జీ డౌన్ ఉంది, అలాగే వాళ్ళకి న్యూట్రిషన్ వాల్యూస్లో డెఫిషియన్సీ ఉంది. అప్పుడు వాళ్ళకి ఏం చేయాలి, మనం ఎక్స్ట్రా వాళ్ళకి అంత రిపోర్ట్ మ్యాండేటరీ చేసుకొని అప్పుడు మనం ఇంక్రీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక యాపిల్ తింటాము, యాపిల్ ప్లేస్లో ఇంకో యాపిల్ తినాల్సి వస్తుంది, అప్పుడు తినాల్సి వస్తుంది. కాబట్టి ఇది ఒక ఇంక్రీజ్ చేసినంత మాత్రాన ఇది మెడిసిన్ కాదు. కాబట్టి ఫుడ్ సప్లిమెంట్ అనేది మనం ఎంత ఇవ్వాల్సి వస్తే ఇప్పుడు ఆర్డిఏ నామ్స్ ప్రకారంగా మనం ఇచ్చినా కూడా వాళ్ళకి సరిపోదనుకో, వాళ్ళకి బ్యాలెన్స్ వల్ల హెల్త్ అనేది బ్యాలెన్స్ ఉంది, normal okay, but what one supplement daily three supplement సరిపోతుంది. అలాగే మన వాళ్ళకి ఆప్టిమల్ డైట్ అంటే వాళ్ళు మైనస్లో ఉన్నారు, అప్పుడు వాళ్ళకి సప్లిమెంట్ అనేది ఇంక్రీజ్ చేయాల్సి వస్తుంది. అప్పుడు మనం ఏ విధంగా ఇవ్వాలనేది మన డిపెండ్స్ ఆన్ వాళ్ళ కోచ్, సీనియర్స్ వాళ్ళ కోచ్ సపోర్ట్ తీసుకొని వాళ్ళ సమస్యలు ఏంది, దానికి వాళ్ళకి ఎంత కావాలి, ఫ్రూట్స్లో ఏంది, వెజిటేబుల్స్ ఏంది, ఎంత డిజైన్ చేయాలని దాని మీద డిపెండ్ చేసుకొని వాళ్ళ ప్రోగ్రామ్ డిజైన్ అనేది చేయాలి. సెకండ్ వచ్చేసి బరువు తగ్గడానికి, వెయిట్ లాస్కి ఈ మల్టీవిటమిన్ అనేది మనకి చాలా అవసరం అనమాట, బరువు తగ్గడానికి. కాబట్టి మనం తినే ఇప్పుడు ఎగ్జాంపుల్ కొంతమంది స్మోక్ చేస్తారు, పాను, గుట్కా, టొబాకో, పొల్యూషన్, రకరకాల పెస్టిసైడ్స్ ఫుడ్ తింటారు. బాడీలో టాక్సిన్స్ ఉంటాయి. ఆ టాక్సిన్స్ని డిటాక్సిఫికేషన్ చేయడానికి కూడా మల్టీవిటమిన్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి ఇది ఫుడ్ సప్లిమెంట్. కాబట్టి ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడు ఒక హౌస్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ ఆ ఇంట్లో మనం ఏం ఎవరు లేకుండా క్లోజ్ చేసామనుకుంటాం, అదంతా బూజీ అంతా క్లీన్ చేస్తుంటాం. సో అట్లా మన బాడీలో మంచి ప్రదేశంలో ఇదంతా అన్వాంటెడ్ ఉందనుకో, ఈ మల్టీవిటమిన్ పిల్ ఏం చేస్తుందంటే వాళ్ళు దానికి క్లీన్ చేయడానికి బాగా యూజ్ అవుతుంది. కాబట్టి మనకి వెయిట్ లాస్ కూడా బాగా హెల్ప్ అవుతుంది.
అట్లాగే వెయిట్ మేనేజ్మెంట్ కూడా బాగా హెల్ప్ అవుతుంది. సో దీంట్లో మనకి కావాల్సింది చూడండి, ఇంగ్రీడియంట్స్ చూడండి, వైటమిన్స్ మనకి కావాల్సింది వైటమిన్ సి, వైటమిన్ డి, అట్లాగే vitamin E, vitamin B three, vitamin D three, అట్లాగే మనకి vitamin B five, B twelve, B one, B six, vitamin K, folic acid, biotin, vitamin B two. So ఇవన్నీ మనకి వైటమిన్స్ అన్నమాట. సో ఇన్ని మనకి ఫుడ్ సప్లిమెంట్ దొరుకుతాయి. Minerals calcium, iodine, chromium, selenium, iron, magnesium, potassium, zinc. Other ingredients మనకి ల్యూటిన్ సంబంధించింది రకరకాలుగా మనకి almost twenty one vitamins minerals అనేది దీంట్లో ఉంటాయి. కాబట్టి ప్రతి మనిషికి మనం ఎంత ఇవ్వాలో సప్లిమెంటు ఆ కోచ్ సపోర్ట్తో వాళ్ళకి డిజైన్ చేసి ఇచ్చినట్లయితే సో మనకి చాలా చాలా అనేది యూజ్ అవుతుంది. కాబట్టి వాళ్ళకి ఈ వెయిట్ లాస్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళకి కావచ్చు, వెయిట్ మేనేజ్మెంట్ ప్రోగ్రాంలో ఉన్న వాళ్ళకి కావచ్చు, హెల్తీ బ్రేక్ఫాస్ట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, కంపల్సరీ మల్టీవిటమిన్ అనేది తీసుకోవాలి. మల్టీవిటమిన్ తీసుకోకపోతే మీ రిజల్ట్ ఏమవుతుందంటే స్లో ఉంటుంది. కాబట్టి ఏది ఏమైనా మనం మల్టీవిటమిన్ టాబ్లెట్ అనేది చాలా అవసరం. కాబట్టి వెయిట్ లాస్లో ఈ మల్టీవిటమిన్ టాబ్లెట్ మీరు weight management program, weight loss కావచ్చు, సో ఈ సప్లిమెంట్ మీరు తీసుకోగలిగితే చాలా అంటే మీకు చాలా వండర్ఫుల్ రిజల్ట్ అనేది వస్తుంది. ఓకే, ఇంకా మీకు ఏదైనా డౌట్ ఉంటే పర్సనల్గా మీరు ఏమైనా కాంటాక్ట్ చేయాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. మీకు పర్సనల్ వర్చువల్ జూమ్ కాల్ కూడా సపోర్ట్ ఉంటుంది. మీరు ఎక్కడి నుంచి అయినా, మీరు బరువు తగ్గడానికైనా, బరువు పెరగడానికైనా, ఈ కమ్యూనిటీలో మనం వెయిట్ జాయిన్ అవ్వాలి అనుకున్నా, ఒక వెల్నెస్ కోచ్గా మీరు ఏమైనా ఈ కమ్యూనిటీకి హెల్ప్ చేద్దాం అనుకున్నా, సో అట్లా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటే కాంటాక్ట్ చేయండి. Thank you so much. ఏదైనా మీకు ఏదైనా డౌట్ ఉంటే చాట్ చేయండి, మీకు కాంటాక్ట్ చేస్తాం, రిప్లై ఇస్తాం. ఓకేనా? Thank you అండి. Thank you.